తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మాజీ mlc kavitha కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటూ, చేరబోతున్నారంటూ, చేరడానికి ప్రయత్నిస్తున్నారంటూ గడిచిన కొద్ది రోజులుగా జరుగుతున్న ఊహాగానాలకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెరదించాడు. అటువంటి ప్రతిపాదన ఏది లేదని, అటువంటి చర్చ ఏది జరగడం లేదని ఆయన చెప్పాడు. కవిత తన పార్టీ అంటే పూర్వాశ్రమంలో బీఆర్ఎస్ పార్టీ పైన, పార్టీ నాయకత్వం పైన చేస్తున్న ఆరోపణలకు, అవినీతి ఆరోపణలకు బీఆర్ఎస్ మాత్రమే జవాబు చెప్పాల్సి ఉందని ఆయన చెప్పాడు. ఆయన ఇంకొక మాట కూడా పరోక్షంగా చెప్పేది ఏంటంటే, లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయి ఢిల్లీలో జైల్లో ఉండి జైలు నుంచి బయటకు వచ్చిన కవితను పార్టీలోకి చేర్చుకునే అవకాశాలు దాదాపు లేవని ఆయన స్పష్టం చేశాడు. సరే, తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కవిత ఎపిసోడ్, కవితకు సంబంధించిన అంటే ఆమె ఎటువంటి స్టెప్ వేయబోతున్నారు, ఆమె కొత్త పార్టీ పెట్టబోతున్నారా లేదా, లేకుంటే కాంగ్రెస్లో చేరే అవకాశాలు ఉన్నాయా అనే దానిపైన రకరకాల చర్చలు, ఊహాగానాలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. అండ్ పర్టికులర్గా సోషల్ మీడియా కావచ్చు, ఇతర ప్లాట్ఫామ్స్లో బాగా జోరుగా చర్చ జరుగుతున్నాయి. అయితే కవిత కాంగ్రెస్ పార్టీలో చేరుతుందనో, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉందనో వస్తున్న వార్తల్లో నిజం లేదని పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశాడు. ఆయన చెప్పింది ఏంటంటే, బీఆర్ఎస్ హయాంలో జరిగిన మొత్తం అవినీతిపై ప్రజల్లో స్పష్టమైన అవగాహన ఉందని ఆయన అన్నాడు. సో ఇటువంటి అవగాహన ఉన్నప్పుడు ఆ పార్టీకి చెందిన కవితను, ఆమె కూడా ఈ లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళి వచ్చిన నేపథ్యంలో ఆమెను తీసుకోవడం అనేది దాదాపు సాధ్యమయ్యే అవకాశం లేదని అన్నాడు. అండ్ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ప్రజలు రెండు వేల ఇరవై మూడులో తిరస్కరించారు. వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ తిరస్కరించ తిరస్కరించబోతున్నారు. లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ బాగా పెర్ఫామ్ చేసింది. జూబ్లీ హిల్స్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది. ఈ నేపథ్యంలో పాజిటివ్ ట్రెండ్ ఒకటి కాంగ్రెస్ పార్టీ పైన ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది, అంటే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో సానుకూలత ఉన్న నేపథ్యంలో, అలాగే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఇప్పటికీ ఇంకా తగ్గని కారణంగా మళ్ళీ కాంగ్రెస్కే పట్టం కడతారని కూడా ఆయన చెప్పారు.
సో బీజేపీ ఓవైపు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తోంది, మతాన్ని రాజకీయాల్లోకి లాగడం సరైంది కాదని కూడా ఆయన అన్నాడు. సరే, ఇంకా కవిత ఎపిసోడ్లో మాట్లాడుతూ కవి kcr కుటుంబం నుంచి కవిత లేదా ktr వైఖరి మారితేనే ఆ పార్టీ భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందన్న ఒపీనియన్ కూడా ఎక్స్ప్రెస్ అవుతోంది. అందువల్ల ఒకవైపు కాంగ్రెస్ నాయకులు ఆమె చేరికకు సంబంధించిన వార్తలను ఖండిస్తూనే ఇంకొక వైపు బీఆర్ఎస్ వైఫల్యాలను కవిత ఏవైతే ఎత్తి చూపుతున్నారో వాటిని కాంగ్రెస్ కూడా ఎక్కువగా వాడుకుంటున్నట్టు కనబడుతోంది. అంటే కాంగ్రెస్ పార్టీ చేసే ఆరోపణల కంటే కవిత బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలపైన చేసే ఆరోపణలకు ఎక్కువ మైలేజ్ ఉంటుందని, వాటికి ఎక్కువగా ప్రజల్లో మద్దతు ఉంటుందని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భావిస్తోంది. అందువల్ల ఈ మొత్తం ఇష్యూస్ని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్, ఢిల్లీలోని హైకమాండ్ చాలా జాగ్రత్తగా గమనిస్తున్నట్లు పీసీసీ అధ్యక్షుడు తెలిపారు. కవితకు కాంగ్రెస్కు మధ్య ఎటువంటి ఒప్పందం లేదని కూడా ఆయన అన్నాడు. ఇదంతా బీజేపీ నాయకులు చేస్తున్న ప్రచారం తప్ప ఇందులో వాస్తవం లేదని కూడా మహేష్ కుమార్ గౌడ్ చాలా స్పష్టంగా చెప్పాడు. సో రాజ రాబోయే రాజకీయ పరిణామ రాజ రాబోయే రోజుల్లో రాజకీయ సమీకరణలు ఎట్లా ఉంటాయి ఏమిటి అనేది పక్కన పెడితే మొత్తం మీద కవిత ఎపిసోడ్ మాత్రం కాంగ్రెస్ పార్టీలో చర్చకైతే దారితీస్తోంది. అంటే ఆమెను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే అవకాశాలు పీసీసీ అధ్యక్షుని కథనం ప్రకారం అయితే దాదాపు లేవు. ఎందుకంటే ఆమె పైన లిక్కర్ స్కామ్కు సంబంధించిన మరకలు ఉన్నాయి. ఆ స్కామ్లో ఆమె అరెస్ట్ అయ్యి జైల్లో దాదాపు ఐదారు నెలల పాటు ఉండి బయటకు వచ్చారు. ఆమె బయటకు వచ్చిన తర్వాత కొంతకాలం పాటు సైలెంట్గా ఉండి ఆ తర్వాత మళ్ళీ క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చారు. సరే, సొంత పార్టీలో బీఆర్ఎస్లో గొడవలు వగేరా ఈ విషయాలన్నీ కూడా మనందరం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు రా కవిత రాజకీయ భవిష్యత్తు ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఆమె సొంతంగా ఒక రాజకీయ పార్టీ పెడితే ఆ పార్టీ నిలబడగలుగుతుందా, నిలదొక్కుకోగలుగుతుందా అని దానిపైన చర్చ కూడా ఒకటి ఉంది. అంత సులభం కాదు ఏ రాజకీయ పార్టీ పెట్టినా, that be ప్రాంతీయ పార్టీ ఏర్పాటు చేయడం, దాన్ని నిలబెట్టడం అంత సులభం కాదని కవితకు కూడా తెలుసు. అందువలనే ఆమె వేరే ప్రత్యామ్నాయాలు కూడా చూస్తుండవచ్చు.
ఆ ప్రత్యామ్నాయాల్లో బీజేపీ అయితే ఆల్మోస్ట్ అంటే బీజేపీ కారణంగానే తాను జైలుకు పోయానన్న ఒక ఆగ్రహం ఉంది కనుక ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రయత్నాలు కూడా చేసే అవకాశాలు లేకపోలేదు. అయితే ఎట్లా చేసే అవకాశం ఉంది, ఎవరు మీడియేట్ చేస్తారు, కాంగ్రెస్ హైకమాండ్ ఏ రకంగా స్పందిస్తుంది ఏమిటనేది ఇంకా అంటే ఇంకొక మూడేళ్ల వరకు అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే లేవు. మూడేళ్ల తర్వాతే తన భవిష్యత్తు ఏమిటో ఆమె తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈలోగా ఆమె ఎటువంటి అడుగులు వేసే అవకాశం ఉంది అంటే రాజకీయంగా ఒక ఫోర్సుగా ఆమె తనను తాను నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నది. కానీ ఆ ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాల్సి ఉంది. ఇప్పటికి తెలంగాణ జాగృతి పేరిట కార్యకలాపాలు కార్యక్రమాలు నిర్వహించడం కానీ, జాగృతి జనంబాట పేరిట చేసిన యాత్రలు కానీ ఇవి ప్రజల్లో పెద్దగా కనెక్ట్ అయినట్టుగా లేదు. అంటే ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆదరణ వచ్చిన దాఖలాలు లేవు. ప్రజల్లో ముఖ్యంగా వివిధ వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో కానీ ఇతర సెక్షన్స్లో కానీ, ఎందుకంటే ఆమె సోషల్ జస్టిస్ అనే ఒక కార్డు మీద వెళ్తున్నారు, ప్రయాణిస్తున్నారు. సో ఆ సామాజిక న్యాయం అనే కార్డు కార్డు ఆమె వాడుతున్నప్పుడు దానికి అనుగుణంగా నిజంగా మిగతా ఈ వర్గాలన్నీ కూడా, అట్టడుగున ఉన్న వర్గాలన్నీ కూడా ఆమె వెంట ర్యాలీ కావాలి, ఏ జిల్లా అయినా సరే. అట్లా పెద్ద ఎత్తున ర్యాలీ అవుతున్న అయిన సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. అటువంటిప్పుడు ఆమె కనుక ఒక రాజకీయ పార్టీ అంటూ స్థాపిస్తే దానికి సంబంధించిన సరుకు సరంజామా, జనాలు అండ్ పార్టీని నడిపించడానికి సంబంధించిన డబ్బు అండ్ మనుషులు, నాయకత్వం, ఇవన్నీ అంత సులభంగా రాజకీయ పార్టీని నిలబెట్టడానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె పార్టీ పెడితే ఆ పార్టీ ఫ్లాప్ అవుతుందన్న చర్చ ఎక్కువ జరుగుతోంది. ఆమె పార్టీ కనుక పెడితే ఫ్లాప్ అవుతుందన్న చర్చ ఎక్కువ జరుగుతుంది. Because Jagan సోదరి షర్మిల ఎపిసోడ్ మనం చూసాం. షర్మిల వంటి పరిస్థితే ఆమెకు కూడా వస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కనుక అయితే ఎన్నికల నాటికి మళ్ళీ ఏదో ఒక రకంగా రాజీ కుదిరి బీఆర్ఎస్లోకి చేరిపోవడమో, లేదా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కనుక ఒకవేళ అప్పటికి ఏమైనా అనుగ్రహిస్తే ఆ పార్టీలో చేరడమో చేరడమో అటువంటి పరిణామాలు జరిగే అవకాశం ఉన్నట్టుగా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. Thank you very much.